మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే
సార్. నిన్న పెనుగంచిప్రోల్లో కుటుంబాన్ని కలిసి, అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాడులు విపరీతంగా జరుగుతున్నాయి, హత్యా రాజకీయాలు జరుగుతున్నాయి, హింస ఎక్కువైపోతుందని చెప్పి ఆయన పరామర్శలు వెలువ ప్రస్తుతం కనిపిస్తోంది. వచ్చే శుక్రవారం కూడా నంద్యాల వెళ్తారంట జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న వారిని పరామర్శించిన అనంతరం సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేశారు ప్రస్తుత గవర్నర్ నజీర్ గారు. వారు చూసి చూడనట్లుగా వ్యవహరించకూడదు ఈ ప్రస్తుత పరిస్థితుల్ని, రాష్ట్రపతి పాలన విధించాలి, ఆ రకమైన చర్యలకి పూనుకోవాలి, ఆయన నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించకూడదని చెప్పి ఒక కామెంట్ చేశారు. నిజంగా ప్రస్తుతం రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టే పరిస్థితులు ఉన్నాయా?
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే రాష్ట్రపతి పాలన అంటున్నాడు. మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా అక్కడ డిమాండ్ అదే, ఏది జంతర్ మంతర్ ధర్నాలో అదే, రాష్ట్రపతిని, ప్రధానిని, హోమ్ మినిస్టర్ని కలిసినప్పుడు కూడా వినతి పత్రాలు. 50 రోజులకే రాష్ట్రపతి పాలన పెట్టాలంటే మరి 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎన్నిసార్లు రాష్ట్రపతి పాలన పెట్టారు? ప్రశ్న ప్రజల్లో చర్చ వస్తుందన్నమాట. ఇప్పుడు జరిగాయి అడపాదడపా అరకొరగా అక్కడక్కడ జరుగుతున్నాయి ఇన్సిడెంట్స్, లేవని మనం అన్నాం. అదేంటి, రౌడీ షీటరు ఘర్షణ వల్ల ఒక హత్య, మరో చోట ఏదో సెటిల్మెంట్ల వల్ల హత్య, 2-3 హత్యలు జరిగాయి. డీజీపీ, హోమ్ మినిస్టర్ కూడా ఏమన్నారు, 6 హత్యలేయో జరిగాయి, అందులో 3 వైసీపీ వాళ్ళు, 3 టీడీపీ వాళ్ళు, రాజకీయ హత్యలు 6 అన్నారు. జగన్మోహన్ రెడ్డి 36 హత్యలు అన్నాడు. ఏది 35 మంది ఏమో ఆత్మహత్యలు అన్నాడు. 36 హత్యలు కదా, 36 ఎఫ్ఐఆర్లు చూపించమని వీళ్ళు అన్నారు. 50 రోజుల్లోనే రాష్ట్రం రావణ కాష్టం అయిందంటే జనంలోకి అది వెళ్ళదు, కొంత టైం ఆగాలి, ఒక సంవత్సరం అన్నా వాళ్ళకి గడువు ఇవ్వాలి.
అవును,
కేతిరెడ్డి వెంకటరామరెడ్డి చెప్పాడు కదా ఏదో ఒక ఆడియోలో కూడా, అన్న కొంత సమయం వాళ్ళకి ఇవ్వాలి, మీరేమో అప్పుడే బిగిన్ చేసేసారు ఈ విధంగా అని.
చెప్పాడు కదా స్పష్టంగా,
అంటే కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి ఉన్నటువంటి ఆ స్పృహ జగన్మోహన్ రెడ్డిలో కొరవడటమే ఈ పార్టీకి ప్రారంధం, వాళ్ళ దురదృష్టం అన్నమాట. లేడీకి లేచిందే ప్రయాణం కాకూడదు కదా. అప్పుడు నీకు ముఖ్యమంత్రి పదవి లేదు కాబట్టి అర్జెంటుగా నాకు ముఖ్యమంత్రి కావాలంటే ఇప్పుడు ఎన్నికలు రావాలంటే వస్తాయా? రాష్ట్రపతి పాలన పెట్టాలంటే అక్కడ చట్టబద్ధమైన పాలన జరిగే పరిస్థితులు లేకుండా పోయినాయా? Rule of law, ఇప్పుడు ఇవాళ స్పష్టంగా డీజీపీ ద్వారకా తిరుమలరావు మొన్న ఎక్కడో ఫైళ్ళు కాలబెట్టారు మదనపల్లి, హెలికాప్టర్లో వెళ్ళిపోయారు. ఎక్కడికి? డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ వాటి మీద ఎంక్వైరీ పెట్టారు, చేస్తున్నారు. అక్కడ సిసోడియా వెళ్ళాడు, రెవెన్యూ శాఖ మరి ప్రిన్సిపల్ సెక్రటరీ వెళ్ళటం మనం ఎప్పుడన్నా చూసామా?
దర్యాప్తు అధికారి.
ఎక్కడన్నా జరిగిందా? అంటే ప్రభుత్వం అంత అటెంటివ్గా ఉన్నప్పుడు, అన్ని చోట్ల ఆ విధంగా వాళ్ళు కమ్ముకుంటున్నప్పుడు రూల్ ఆఫ్ లా లేదని ఎలా అంటాం? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అసలు దేశంలో రాష్ట్రపతి పాలన ఇప్పటికి ఎన్ని మాటలు పెట్టారు? ఒక 136 సార్లు ఏం పెట్టారు. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రపతి పాలన 136 సార్లు. నాకు చిన్నప్పుడు కూడా ఎప్పుడో పెట్టారు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడెప్పుడో కుముద్ బెన్ జేషియా ఎవరో గవర్నర్గా ఉండేవాళ్ళు. అంటే రాష్ట్రపతి పాలన పెట్టినప్పుడు ఇక ప్రభుత్వానికి అధికారాలు ఉండవు, గవర్నరు రాజ్యాంగ శక్తిగా మారుతారు, మొత్తం ఆయనే పరిపాలిస్తాడు. ఆయన ఒక ఇద్దరు సలహాదారుల్ని పెట్టుకుంటాడు, వాళ్ళ ద్వారా పరిపాలన సాగుతుంది.
నడిపిస్తారు.
134 సార్లు దేశంలో రాష్ట్రపతి పాలన పెట్టినప్పుడు కూడా ఇందిరాగాంధీ టైంలో అనుకుంటాను ఎక్కువగా ఆమె ఒక 50-60 సార్లు పెట్టింది.
ఎమర్జెన్సీ టైం అంటారా?
అంటే ఈ 134 అకౌంట్లో సగం ఆమెయే, ఎవరు? ఇందిరాగాంధీ అన్నమాట. ఒక సంవత్సరంలో అయితే నీకు 13 సార్లు వాడారు ఆర్టికల్ 356. అది మొరార్జీ దేశాయ్ ఏంటి ఆయన పిఎంగా అయినప్పుడు జనతా గవర్నమెంట్ ఇందిరాగాంధీ ఓడిపోయినప్పుడు అక్కడ రాష్ట్రాల్లో ప్రభుత్వాలు రద్దు చేసేశారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వాలను తీసేసి మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళారు. అంటే ప్రజా తీర్పు మరి జనతా గవర్నమెంట్కి అనుకూలంగా వచ్చింది కాబట్టి రాష్ట్రాల్లో కూడా వాళ్ళు అదే తీర్పు కోరుకుంటూ అప్పుడు పెట్టారు. జమ్మూ కాశ్మీర్ ఉంది, 13 ఏళ్ళు అక్కడ రాష్ట్రపతి పాలన. ఎందుకు? అది ఒక అగ్నిగుండంగా అక్కడ మనం చూసాం. ఏది ఆ మిలిటెంట్లు, బింద్రన్వాలే, అక్కడ సిక్కుల ఊచకోత, అక్కడ అనేక ఘర్షణలు జరిగిన నేపథ్యంలో మణిపూర్లో అయితే 10 సార్లు పెట్టారు రాష్ట్రపతి పాలన.
అవును. ఇప్పుడు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి.
మణిపూర్లో అల్లర్లు జరుగుతుంటాయి, ఆ ప్రభుత్వాలలో అస్థిరత కూలిపోతూ ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో మళ్ళా మ్యాండేట్కి వెళ్ళలేక రాష్ట్రపతి పాలన పెట్టి నెట్టుకొస్తూ ఉంటారు సమీపంలో గడువు దాకా. ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వానికి ఏమన్నా అస్థిరత ఉందా? కూటమి ప్రభుత్వం నిన్నగాక మొన్న నీకు 94% స్ట్రైక్ రేట్తో గెలిపించుకున్నారు. 175కు 164 సీట్లు మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఇవాళ ఈయన రాష్ట్రపతి పాలన ఎందుకు కోరుకుంటున్నాడు? రాష్ట్రపతి కూడా ఆలోచిస్తారు కదా, ఆయన పరిపాలన పెట్టాలంటే దానికి తగ్గ కంటెంట్ ఉండాలి.
అంటే ఈ ముఖ్యమంత్రి
ఫస్ట్ క్వశ్చన్ అదే, కంటెంట్ ఏంటి అని అడుగుతాడు.
ఆ కంటెంట్ ఇక్కడ ఉందా
సార్? ఇప్పుడు why not 175 అనుకున్నారు వాళ్ళు. ముఖ్యమంత్రి స్థానంలో చంద్రబాబు నాయుడు గారిని, తర్వాత డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ని. ఈ పాలనని వాళ్ళు చూడలేక ఈ రకమైన డిమాండ్ చేస్తున్నారు అనుకోవచ్చా?
ఇది కాదు కదా. ప్రజలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి నుంచి ఏం ఆశిస్తున్నారు అది తెలుసుకోవాలి ఆయన. ప్రజా తీర్పు 50 రోజుల క్రితం వచ్చినప్పుడు ఈ ప్రజా తీర్పులో నేను నేర్చుకోవాల్సిందేంటి, జనం నాకు ఇచ్చినటువంటి గైడెన్స్ ఏంటి? తీర్పు అంటే, ఎన్నిక అంటే అదేంటి? ప్రజల యొక్క ఒక గైడెన్స్. ఈ ప్రభుత్వం మాకొద్దు, ఈ ప్రభుత్వం కావాలి. ఈ పార్టీ మాకొద్దు, ఈ పార్టీ మాకు కావాలి.
కావాలి.
దాన్ని వీళ్ళు గమనంలోకి తీసుకోవాలి. దానిలో ఏ సందేశం ఉంది? మొన్న ఇచ్చిన ప్రజా తీర్పులో సందేశం ఏంటి? నీ పరిపాలనలో వాళ్ళు విసిగిపోయారు, విరక్తి పుట్టింది, తీవ్ర వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి పైన వ్యతిరేకత. అది అతనేమనుకున్నాడు అప్పుడు? అదే బ్లండర్ మిస్టేక్స్, ఇది నా మీద వ్యతిరేకత కాదు, ఇది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత అన్నాడు. ఎమ్మెల్యేలందరినీ మార్చేశాడు.
మార్చేశాడు,
92 మంది సీట్లు అటు ఇటు ఇటు అటు షఫ్లింగ్ చేసి పారేశాడు. 42 మందికి అసలు సీట్లు ఎగ్గొట్టేశాడు. తిమ్మిని బిమ్మి చేసి ఏదో రకంగా తనపై వచ్చిన తీవ్ర వ్యతిరేకత వాళ్ళ మీదకి నెట్టి గండం గట్టెక్కాలనుకున్నాడు.
మార్చేద్దాం అనుకున్నారు.
జగనే ఇంత తెలివిగలాడైతే జనం ఎంత తెలివిగలాడు?
<laughs>
ఇప్పుడు కాదు కదా, నిన్ను ఇవాళ సీఎం చేసింది జనం కదా. మరి జనం తెలివితేటల్ని అండర్ ఎస్టిమేట్ చేస్తారు. Don't under estimate. ఏది జనం యొక్క ఆలోచనలు, జనం తెలివితేటలను ఎప్పుడు అండర్ ఎస్టిమేట్ వేయకూడదు.
ఓకే.
ఇవాళ ఇతను ఇప్పుడు ఇది కూడా బూమ్రాంగ్ అవుతుంది. ఏది కొంత సమయం వేచి ఉండాలి. తెలంగాణలో కేసీఆర్ ఏం చేశాడు? 100 రోజులు అసలు ఎవరు మాట్లాడొద్దు అన్నాడు. 3 నెలలు వాళ్ళకి సమయం ఇవ్వండి. రేవంత్ రెడ్డి ఆయన ఏమని చెప్పాడు? సూపర్ 6 అన్నాడా? సూపర్ 6 కాదు, గ్యారంటీలు, 6 గ్యారంటీలు, వాటిని అమలు చేయలేను.
6 గ్యారంటీలు.
అతను అమలు చేయకపోతే చొక్కా పట్టుకోండి, నిలదీయండి, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజలు మిమ్మల్ని రిజిస్టర్ చేసుకుంటారు. అదే ఇక్కడ కూడా. ఇక్కడేంటి, ఇక్కడ గ్యారంటీలు కాదు, ఇక్కడ సూపర్ 6. చంద్రబాబు సూపర్ 6 అమలు చేయలేదా? 6 నెలలు ఆయనకు సమయం ఇవ్వండి. కేతిరెడ్డే చెప్పాడు కదా, ఒక సంవత్సరం మనం ఆగుదామన్నా అని.
అవును అవును. <chuckles>
కనీసం అంత ఓపిక పట్టలేకపోతున్నాడా? కేసీఆర్ లాగా 3 నెలలు కూడా నువ్వు ఓపిక పట్టలేవా? ఇప్పుడు వెళ్తున్నాడు వినుకొండ, వెళ్తున్నాడు ఆ శ్రీశైలం, ఆ నంద్యాల, మీరు చెప్పిన మర్డర్ రేపు పొద్దున 9వ తారీఖు శుక్రవారం, లేదు విజయవాడలో ఆ జగ్గయ్యపేట వాళ్ళ పరామర్శలో ఏం మాట్లాడుతున్నాడు?
నంద్యాల.
ఒక్క లాండ్ ఆర్డర్ మీదే మాట్లాడితే ఓకే, రాష్ట్రపతి పాలనే డిమాండ్ చేస్తే ఓకే. అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడుతున్నాడు మళ్ళా?
అమ్మ ఒడేది, విద్యా దీవెనేది, వసతి దీవెనేది, హామీలు ఎందుకు అమలు చేయటం లేదు అంటున్నాడు. సింక్ అవ్వటం లేదు. నువ్వు ఎత్తుకున్న సమస్య శాంతి భద్రతల సమస్య అయినప్పుడు నీ ప్రసంగం మొత్తం దాని మీదే నడపాలి.
అవును.
శాంతి భద్రతల సమస్యలో హత్యకు గురైనటువంటి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళి రషీద్ తల్లిని అడుగుతావా అమ్మఒడి అందిందా అని? రషీద్ తల్లి పరామర్శకి వెళ్ళడం ఏంటి? అక్కడ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ అమ్మఒడి ఇవ్వట్లేదు, తల్లికి వందనం ఏమైంది, ఉచిత ప్రయాణం
అంటే తన పథకాలు మళ్ళీ వీళ్ళు కూడా కొనసాగించాలని చెప్తున్నాడు ఆయన.
మహిళలకు ఇస్తున్నాడా, 1500 రూపాయలు మీ ఖాతాలో పడ్డాయా, ఎంత అయింది టైము, ఎన్ని రోజులు? 50 రోజులే కదా, వాళ్ళ కాళ్ళ పారాణి ఇంకా ఆరలేదు. అప్పుడే నువ్వు ఇవన్నీ అడిగితే వాళ్ళకు ఒక సమయం ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆయన ఏంటి, క్రెడిబిలిటీ క్రైసిస్లో పడ్డాడు, విశ్వసనీయత కోల్పోయాడు. అదేమంటే విలువలు అంటాడు, మళ్ళీ విశ్వసనీయతకు నేనే పేటెంట్ అంటాడు. విశ్వసనీయత పెంచుకోవాలి. జగన్ని జనం నమ్మాలి, నమ్మేలాగా అతని ప్రవర్తన ఉండాలి.
ఉండాలి.
ఇప్పుడు అది సింక్ అవ్వట్లేదు.
యా,
ఆయన నమ్మకం పెంచుకోకపోగా ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకునే పనులే చేస్తున్నాడు.
చేస్తున్నాడు.
ఇప్పుడు 40% ఓట్ బ్యాంక్ నాకు ఉందన్నాడు. ఆ 40% ఓట్ బ్యాంక్ దశగా నీ ప్రయత్నాలేవి? వాళ్ళ యొక్క డిమాండ్స్ని నువ్వేం తీసుకుంటున్నావు? ప్రజల తరఫున పోరాడుతున్నావా? జనంలో ఉంటున్నావా? జనంలో తిరుగుతున్నావా? వెళ్ళిపోతావు. ఏది రేపొద్దున శుక్రవారం వెళ్తున్నాడు అన్నావు, అదే శ్రీశైలము, నంద్యాల, ఆ తర్వాత ఉంటావా?
నంద్యాల. ఏపీ.
బెంగళూరు వెళ్ళిపోతావా? 40 రోజుల్లో 4 సార్లు బెంగళూరు వెళ్ళావు. మళ్ళా శవం వస్తే తప్ప నువ్వు రావటం లేదన్న చెడ్డ పేరు తెచ్చుకుంటున్నావు.
అవును.
జనంలో ఉండాలి, తాడేపల్లిలో ఉండు, పులివెందుల్లో ఉండు, జనం తరపున పోరాడు, నిలది, తప్పు చేస్తే నిలది.
ఎస్.
పార్టీని నడిపే విధానం జగన్మోహన్ రెడ్డి నేర్చుకోవాలి.
యా,
నాయకత్వాన్ని నిలబెట్టుకోవాలి, తన క్యాడర్ని నిలబెట్టుకోవాలి, లీడర్స్ని నిలబెట్టుకోవాలి.
నిలబెట్టుకోవాలి. చూద్దాం సార్, భవిష్యత్తులో అయినా మీరు చెప్పినట్టు ఆయన నిలబెట్టుకుంటే లేదు చూద్దాం. Thank you very much.
నమస్తే.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.